పప్పీస్ బాగున్నాయి. ఈ పప్పి బాగుంది, హెడ్ ఫోన్స్ పెట్టుకుని.
Head phones.
గాగుల్సా? గ్రూమింగ్ దీన్ని అనేది సెట్ స్పా అంట, పెట్ స్పా.
Just pause mobile.
కనబడిస్తాను కానీ వద్దులేని, కనబడిస్తాను. హలో అండి, ఇప్పుడు లియోకి అయితే గ్రూమింగ్ జరుగుతుంది, చూద్దాం. ఏ ఒరా కళ్యాణ్, సైడ్ కుండు, సైడ్ కుండు. కళ్యాణ్ నానా నేను అన్ని తీరా లియో ఆడే ఉండు.
లియో తల్లికి గ్రోమింగ్ అయితే జరుగుతుంది. కాస్త పాపం కొత్త వాళ్ళు కదా, భయపడుతోంది. సో సహకరించట్లేదు, వెనక్కి వెనక్కి పోతుంది. సో వాళ్ళైతే కొద్ది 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 కొద్దిగా మచ్చిక చేసుకునేసి అయితే చేసేస్తున్నారు.
లియోమాకి గ్రూమింగ్ అయితే అవుతుంది. పాపం వాళ్ళ మమ్మీ టెన్షన్ పడుతుంది. బంగారిది, చిట్టి బంగారిది. లియోమ పాపం సైలెంట్గా చేయించుకుంటుంది. దొరోడు.
हो गया.
పట్టుకో చెప్తా. ఒక్క నిమిషం, ఏక్ మినిట్. అయి ఉండు, ఉండమా.
వీడియో
ఏ ఏ అభి రౌండ్ का ఈ
తీయమ్మా వీడియో.
इधर से రౌండ్ రౌండ్
చేసావా? వేసుకో.
ఎక్స్ట్రా
ఇంకేమున్నాయి? వాళ్ళ మమ్మీకి ఏ విధంగా కావాలో ఆ విధంగా చెప్పి చేయించుకుంటుంది.
ఏ ఉండు. నేల్స్ పోయి తినిపిస్తారు.
మమ్మీ నాకు
మళ్ళా ఇడిచి కిందికి.
మన గంజి మన మామ ప్లీజ్.
దగ్గరకు కొట్టాడు.
అందరు కలిసి పిల్లల కోసం అయితే ఆ షాపింగ్ అయితే చేద్దాం అనుకుంటున్నాము. పిల్లల కోసం బట్టలు తీసుకోవాలని అయితే అనుకుంటున్నాము. సో అందరు కలిసి ఒకే లిఫ్ట్లోకి అయితే వెళ్ళిపోయాము. ఆ లిఫ్ట్లోనే అందరు కూడా ఉన్నారనేసి వీడియో అయితే తీసేసాను. సో మీరు కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for your watching.